హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను chicken balls చేయబోతున్నాండి. ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా ఇట్లా చేసుకోండి. ఇది నూట యాభై గ్రాముల చికెన్ అండి. ఇట్లా బొక్కలు లేకుండా మెత్తటి చికెను చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి చేసుకొని చూడండి. ఇట్లా ఉప్పు పసుపు వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. ఇలాగా పది పన్నెండు బ్రెడ్ పీసులు తీసుకొని మిక్సీ పట్టుకోండి పొడిలాగా. పొడి అంతా ఇలా తీసుకోవాలండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. అదే మిక్సీ గిన్నెలో ఈ చికెన్ అంతా వేసుకోవాలండి. ఇలా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి. చిన్న సైజు ఉల్లిగడ్డ ఒకటి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా చుంచి వేసుకోవాలండి. ఇలా కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొద్దిగా బటర్ వేసుకోవాలండి, మంచిగా వస్తుంది. ఒక రెండు మూడు మిరియాలు వేసుకోవాలండి. ఇలా ఒక గుడ్డు కొట్టి పోసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలండి ఇది మెత్తగా. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా తీసుకోవాలండి. ఇదంతా ఇలా తీసుకోవాలండి. ఇదంతా బాల్స్ అయ్యేటట్టు ఈ పొడి కలుపుకోవాలండి. మంచిగా వస్తాయి అప్పుడే బాల్స్. ఈ పొడి మిగిలినా కూడా మంచిగా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఒక చిన్న కప్పు తీసుకొని అలా ఒక నాలుగైదు టేబుల్ స్పూను మైదాపిండి వేసుకోవాలండి. అలా కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకొని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా లూజుగా ఇట్లా ఇట్లా కలుపుకోవాలండి. ఇదంతా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చిన్న బాల్స్ లాగా చేసుకొని అన్నీ ఒక దాంట్లో పెట్టుకోవాలండి. అన్నిటిని బాల్స్ చేసుకోవాలండి. ఇక స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అవి మంచిగా కాల్చుకోవడానికి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలండి. ఇట్లా తీసుకొని ఇప్పుడు ఇగో ఇలా ముంచాలండి. మనం మైదాపిండి కలుపుకున్నాం కదా, ఇలా ముంచి ఇలా ఇట్లా అనుకోవాలి.
అన్నీ ఇట్లా అనుకొని అన్నీ ఇట్లే చేసుకోవాలండి. ఇలా మైదాపిండిలో ఇట్లా ఇట్లా తడుపుకొని మళ్ళీ ఇప్పుడు మనం బ్రెడ్ పొడి ఉంది కదా, ఆ పొడిని ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకొని అండి ఆయిల్ మంచిగా వేడైనాక ఇట్లా వేసుకోవాలండి అన్నీ. బాల్స్ చిన్న సైజు చేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపల దాకా మంచిగా కాలుతాయండి. మంట హైలో పెట్టుకుంటే మాడిపోతే లోపల కాలవంతా బాగుండవు. మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి మంచిగా. వేయంగానే కదిలియొద్దు. ఆయిల్ ఇట్లా మునిగేటట్టు పోసుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా మంచిగా కాల్చుకోవాలండి. ఇట్లా మంచి కలర్ వచ్చేటట్టు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈవినింగ్ పూట ఇట్లా chicken balls ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలాంటి చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినామండి, చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.